రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. ఈ పత్తి సాగులో చూసుకున్నట్లయితే రైతులకు అతిపెద్ద సమస్య ఈ గడ్డి కలుపు సమస్య అండి. పత్తి సాగులో చూసుకున్నట్లయితే పత్తి విత్తనాలు విత్తిన ఈ 14 రోజుల నుండి 30 రోజుల మధ్యలో గడ్డి కలుపు సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకని అంటే ఈ సమయంలో ఈ సేద్యం చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకని అంటే ఈ వర్షాలు అనేవి ఎక్కువగా ఉండడము, ఈ భూమిలో తేమ అనేది ఎక్కువగా ఉండడము, ఈ మొక్కలు అనేవి కొంచెం చిన్నగా ఉండడం వలన ఈ సేద్యం చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఈ పత్తి సాగులో ఈ గడ్డి కలుపు సమస్య అనేది చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ పత్తి సాగులో ఈ గడ్డి కలుపు సమస్య కనుక ఎక్కువగా ఉన్నట్లయితే 40% వరకు ఈ దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోయే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకని అంటే ఈ పత్తి మొక్కలకు అందవలసిన ఈ పోషకాలు మొత్తం కూడా ఈ గడ్డి కలిపే తీసుకోవడం ద్వారా ఈ గడ్డి అనేది ముందే ఎత్తు పెరుగుతుంది. దీనివల్ల ఈ మొక్కలకు అందవలసిన ఈ పోషకాలు అనేవి మొత్తమే అందకుండా పోతాయి. కాబట్టి మీ పత్తి సాగులో ఈ గడ్డి కలుపు సమస్య అనేది 2 నుండి 4 ఆకుల ఉన్న దశలో కనుక ఉన్నట్లయితే మీరు వచ్చేసి ఒక ఎకరానికి ఆదాము వాళ్ళది Agil దీన్ని వచ్చేసి 250 ml చొప్పున తీసుకోండి. దీనితో పాటే గోద్రేజ్ వాళ్ళది Hitweed అండి. దీన్ని వచ్చేసి ఒక ఎకరానికి ఒక 250 ml చొప్పున తీసుకొని ఈ రెండింటిని 200 లీటర్ల నీటిలో మిక్స్ చేసుకొని మీరు కనుక ఈ భూమిలో కొంచెం తేమ ఉన్న సమయంలో కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ గడ్డి జాతులను మీరు సమర్థవంతంగా నివారణ అనేది మీరు చేసుకోవచ్చు. ఒకవేళ ఇవి కనుక మీకు అందుబాటులో లేకపోతే గోద్రేజ్ వాళ్ళది Hitweed max అని ఇందులోనే వచ్చేసి 2 రకాల మందులు అనేవి ఇందులో ఉంటాయి. దీన్ని వచ్చేసి ఒక ఎకరానికి ఒక 400 నుండి వెళ్ళి 500 ml 200 లీటర్ల నీటిలో మిక్స్ చేసుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ గడ్డి జాతులను మీరు సమర్థవంతంగా నివారణ అనేది మీరు చేసుకోవచ్చు. ముందుగా ఈ గోద్రేజ్ వాళ్ళది Hitweed మ్యాక్స్లో ఎలాంటి టెక్నికల్స్ ఉంటాయో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇందులో వచ్చేసి పరతియో బ్యాక్ సోడియం 6% మరియు కుజాలపాప్ ఇథైల్ 4% ఇందులో ఉంటుంది. అలాగే ఇటువీల్లో కనుక మనం చూసుకున్నట్లయితే పరతియో బ్యాక్ సోడియం 10% ఇందులో ఉంటుంది. అలాగే ఎజిల్లో కనుక మనం చూసుకున్నట్లయితే ప్రొపక్యూజా పోప్ 10% ఈసీ రూపంలో ఇందులో ఉంటుంది. ఈ టెక్నికల్స్ అనేటివి మీరు ఏ కంపెనీలో ఉన్నా మీరు తీసుకొచ్చుకుని వాడుకోండి. అంటే ఇక్కడ ఆదామా గోద్రేజ్ అనే కాదండి, ఈ టెక్నికల్స్ అనేటివి మీరు ఏ కంపెనీలో ఉన్నా మీరు తీసుకొచ్చుకొని మీరు స్ప్రే చేసుకోండి. మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.